హలో అండి, ఇలా మిగిలిపోయిన చికెన్ ఉంటుంది కదండి, దాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, ధనియా పౌడరు, ఇలా అన్ని మసాలాలని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మసాలాలు అయితే వేసుకోవాలి. మసాలాలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి కొంచెం వేగాలండి. వేగిన తర్వాత ఒక ఆనియన్ వేసుకోవాలి. ఒక ఆనియన్ అయితే సరిపోతుందండి. దాంట్లోకి కొంచెం ఆనియన్ కలిపేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలిపేసి దీని తర్వాత టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. రెండు మీడియం సైజ్ టమాటాలు అయితే సరిపోతాయండి దీంట్లోకి. చూడండి, మంచిగా ఫ్రై అవ్వాలంటే మూత అయితే పెట్టేసేయాలి. మూత పెట్టేస్తే మగ్గిపోతుందండి టమాటా అనేది. చూడండి, అలా మగ్గిపోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కారం కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలండి. కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఇప్పుడు మనం మిగిలిపోయిన చికెన్ ఉంటుంది కదా, చికెన్ని దీంట్లో వేసేసేయాలి. చాలా అంటే చాలా రిచ్గా ఉంటుంది. చూడండి, ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా ఒకసారి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఊరికే హీట్ చేసుకోకుండా మార్నింగ్ ఇలా టమాటా వేసుకొని కలిపేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఓకే, రెడీ అయిపోయింది chicken. Thank you for watching.